Hi viewers, welcome to my channel. ఈరోజు మీకోసం ఒక భారీ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్లు మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. మీరు 10వ తరగతి ఆఫ్ ఇండియాలో ఆఫీస్ అటెండెంట్ పోస్టుల భర్తీకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నియామకం 572 ఆఫీస్ అటెండెంట్ పోస్టులను అయితే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు నుంచి ఆహ్వానం పడ్డాయి. ఈ పోస్టుకు ఎంపిక పోటీ పరీక్ష ఆన్లైన్ ద్వారానైతే జరుగుతుంది. తర్వాత భాషా ప్రావీణ్య పరీక్ష ఎల్పిటి అయితే ఉంటుంది. కేవలం 10వ తరగతి పాస్ అయిన అభ్యర్థులకు ఈ RBI నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. వయసు విషయానికి వచ్చినట్లయితే 1-1-2026 నాటికి 18 నుండి 25 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. 2-1-2001 కంటే ముందు మరియు 1-1-2008 తర్వాత 2 రోజులు కలుపుకొని జన్మించిన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వచ్చినట్లయితే ఆఫీస్ అటెండెంట్ ఉద్యోగాల భర్తీ చేస్తున్నారు. మొత్తం ఉద్యోగాలు 572 ఖాళీలుగా ఉన్నాయి. విద్యార్హత విషయానికి వచ్చినట్లయితే అభ్యర్థి దరఖాస్తు చేసుకుంటున్న రిక్రూట్మెంట్ ఆఫీస్ యొక్క ప్రాంతీయ అధికార పరిధి కిందికి వచ్చే సంబంధిత రాష్ట్ర కేంద్ర పాలిటెక్నిక్ నుండి 10వ తరగతి ఎస్ఎస్సి మెట్రికులేషన్ ఉత్తీర్ణులై ఉండాలి. అటువంటి అర్హత ఈ రాష్ట్ర కేంద్ర పాలిటెక్నిక్ యొక్క గుర్తింపు పొందిన బోర్డు నుండి ఉండాలి. రిక్రూట్మెంట్ ఆఫీస్ యొక్క ప్రాంతీయ అధికార పరిధి అనుభవంలో కంపల్సరీ అయితే ఉండాలి. వీరి యొక్క నెలసరి జీవితం విషయానికి వచ్చినట్లయితే ఆఫీస్ అటెండర్లకు అయితే ప్రారంభం నెలసరి జీతము నెలకు 46,029 రూపాయలుగా ఉంటుంది. వయసు పరిమితి విషయానికి వచ్చినట్లయితే 18 ఏళ్ళ నుండి 25 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. రుసుము విషయానికి వచ్చినట్లయితే ఎస్సీ, ఎస్టీ, వికలాంగులు, మాజీ విద్యార్థులకైతే 50 రూపాయలు ప్లస్ 18% GST. అదేవిధంగా జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూ అభ్యర్థులకైతే 450 రూపాయలు ప్లస్ 18% పరీక్ష ఫీజులు, ఇంటిమేషన్ ఛార్జీలు ఆన్లైన్ ద్వారా అయితే చెల్లింపు బ్యాంకుల.